నందికొట్కూరు నియోజకవర్గం కొత్తపల్లి మండలంలో ప్రభుత్వ నిబంధనల ప్రకారం మద్యం విక్రయం కేవలం ప్రభుత్వ ప్రామాణిక కౌంటర్ల ద్వారానే జరగాల్సి ఉన్నప్పటికీ కొంతమంది బెల్ట్ షాపుల నిర్వహణలో విచ్చలవిడిగా వ్యవహరిస్తున్నారు ఒక షాప్ నిర్వాహకుడైన సాంబశివ గౌడ్ మాట్లాడుతూ బెల్ట్ షాపులను అరకట్టాలని తమలాంటి ప్రభుత్వ ప్రామాణిక షాపులలోని మద్యం కొనుగోలు చేసేటట్టు చూడాలని బెల్ట్ షాపులు నిర్వహించే వారిని వెంటనే అరెస్టు చేయాలని అన్నారు ఈ షాప్ నేను ఓపెన్ చేసిన కొన్ని రోజులకే కొందరు నందికొడ్కూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అనుసర్లు నన్ను పిలిపించి మీరు మై షాప్ వచ్చింది కదా మీరు ఇక్కడ బిజినెస్ చేసుకోవాలి అంటే అయినా మాకు పార్టీ తరఫున మాకు థర్టీ పర్సెంట్ వాటా వేయాలని ఆ అనుసర్లు నన్ను అడగడం జరిగింది దీనికి నేను నిరాకరించినాను నిరాకరిస్తే వాళ్ళు ఏమన్నారు మీరు అటువంటి అప్పుడు మీరు కొత్తపల్లి మండలంలో బెల్డ్ షాప్లో మెయింటైన్ చేయడానికి మీకు అవకాశం ఉండదు మీరు ఓన్లీ షాపులోనే వ్యాపారం చేయాలని చెప్పడం జరిగింది అందుకు నేను నేను నాకు గవర్నమెంట్ షాప్ అలాట్ చేసింది కూడా కౌంటర్లో అమ్ముకోవడానికే బెల్డ్ షాప్లు ఇవ్వడానికి కాదు అని నేను కూడా వాళ్ళకు వివరించడం జరిగింది తర్వాత నేను షాప్ ఓపెన్ చేసుకుని నా బిజినెస్ నేను చేసుకుంటున్నాను కానీ వాళ్ళకి ఇది కళ్ళమంటగా భావించి వాళ్ళు ఏం చేసినారు నందికొడ్కూరు మండలంలోని పగిడాల నంది కొట్టుకూరు బంగ్లా వాళ్ళకు సంబంధించిన వాళ్ళ అనుచరులకు ఎమ్మెల్యే తరఫున ఉన్నటువంటి అనుచరులకు అక్కడ ఉన్నటువంటి షాపుల నుంచి కార్లల్లో మ్యాక్సీలో బైకుల్లో మందులు తీసుకొచ్చి కొత్తపల్లెం మండలంలో పల్లెల్లో బిల్డ్ షాపులు విచ్చలివిడిగా వ్యాపారం చేసినారు దానివల్ల ఆ మండలంలో నుంచి నాకు రావాల్సిన వ్యాపారము రిటైల్ వ్యాపారము రాకుండా నా బిజినెస్ తగ్గిపోయింది నేనేమో గవర్నమెంట్కి రెంటలు కట్టుకునే వస్తున్నాను ఇటువంటి సందర్భంలో గవర్నమెంట్ కొత్తగా గౌడ్స్ కు కేటాయించిన ఒక షాపు కొత్తపల్లెకు కేటాయించడం జరిగింది ఈ కొత్తపల్లె షాపుకు సంబంధించిన షా గౌడ్స్ షాపును ఈ ఎమ్మెల్యే అనుచరులు ముఖ్యంగా ఇద్దరు అనుచరులు ఒక అతను వచ్చేసి కొత్తపల్లె మండల కన్వీనర్ ఇతని పేరు వచ్చేసి నారపరెడ్డి ఇంకొకరు శివపురం లింగస్వామి గౌడ్ వీళ్ళిద్దరూ కలిసి అక్కడ గౌడ్సుకు కేటాయించినటువంటి షాపును బాగస్తులుగా ఏర్పాటు చేసుకొని ఆ షాపులో వాళ్ళు అక్కడి నుంచి మొత్తం పల్లెలకంతా ఒక ఆటోలో తర్వాత బైకుల్లో కారులలో మందులు బెల్డ్ షాపులకు పల్లెలకు మొత్తం కొత్తపల్లె మండలం అంతా సప్లై చేయడం జరిగింది ఈ విషయాన్ని నేను పోలీసు వారి దృష్టికి కూడా తీసుకెళ్ళినాను ఒకటి రెండు సార్లు తీసుకెళ్తే వాళ్ళు ఏం చెప్తున్నారు వాళ్ళు ఏం చెప్తున్నారంటే లేదు ౌడు నువ్వేం చేయాలి అంటే ఎమ్మెల్యే చెప్పిన మాట విను ఎమ్మెల్యే నుంచి మాకు ఆదేశాలు వస్తాయి ఇన్ ఇండైరెక్ట్ గా ఈ ఎవరైతే ఎమ్మెల్యే అనుచరులు ఉన్నారో వాళ్ళ నుంచి మాకు ప్రెజర్ ఉంది కాబట్టి మేము నీకు సహాయం చేయలేము మీరు వీలైతే వాళ్ళతో వాటా పంచుకోండి లేదంటారా సైలెంట్గా మీ ఎంత చెప్పినా కౌంటర్లోనే వ్యాపారం చేసుకోండి బెల్ట్ను అయితే మేము కట్టడి చేయలేము ఇన్డైరెక్ట్గా చెప్తున్నారు డైరెక్ట్గా చెప్పడం లేదు ఇండైరెక్ట్ గా చెప్తున్నారు నేను కొన్ని సందర్భాలు అడిగాను సార్ కౌంటర్లో వాళ్ళు కూడా కౌంటర్లో అమ్మాలి కదా వాళ్ళకు కూడా బెడ్ షాపులో పల్లెలో తిరిగి వేసే హక్కు లేదు కదా నేను కూడా వాళ్ళని చర్చించడం జరిగింది నా ముందర మాత్రం వాళ్ళు ఏం చెప్తారు లేదు ఎవరు అమ్మకూడదు మీరు అమ్మకూడదు వాళ్ళు అమ్మకూడదు అని విషయం అయితే చెప్తారు కానీ పల్లెలకి వెళ్ళి ఎవరైతే బెడ్ షాపులు వ్యాపారం చేస్తున్నారో కొంతమంది ఎవరైనా నాకు తెలియకుండా రెండు మూడు క్వార్టర్లు నా షాపులో తీసుకొని వెళ్ళింటారు అటువంటి బెడ్ షాప్లో వాళ్ళ దగ్గరికి వెళ్ళి బాబు మీరు ఎక్కడ తెచ్చుకున్నారు మీరు ఇక్కడ వీళ్ళ షాపులో తెచ్చుకోకూడదు ఎమ్మెల్యేకి సంబంధించిన షాపులోనే మీరు తెచ్చుకోవాలి అని వాళ్ళని ఒత్తిడి చేయడం జరుగుతుంది కొంతమంది కానిస్టేబుల్ ఈ విషయం నాకు ఆ పల్లెల్లో అమ్మే బెల్ట్ షాపుల వాళ్ళ ద్వారానే నాకు తెలిసింది కాకపోతే ఈ విషయాన్ని కూడా నేను ఎస్ఐ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది తీసుకెళ్తే వాళ్ళు ఏం చెప్తున్నారు లేదు మా కానిస్టేబుల్ అలా చెప్పరు అంటున్నారు కానీ ఇక్కడ ఉన్న విషయం ఏంటంటే డిపార్ట్మెంట్ వారికి రాజకీయ నాయకుల ద్వారానే పోస్టింగ్లు వస్తున్నాయి జీతాలు మాత్రం గవర్నమెంట్ ఇస్తుంది పోస్టింగ్లు మాత్రం రాజకీయ నాయకులు ఇస్తున్నారు దీనివల్ల వాళ్ళ డ్యూటీ వాళ్ళు సక్రమంగా నిర్వర్తించలేకపోతున్నారు తర్వాత గౌడ్స్కి సంబంధించిన షాపులు కేటాయించడం వల్ల నేను కూడా నష్టపోతున్నాను కానీ నేనైతే ఇంతవరకు నా షాప్ వచ్చినప్పుడు ఇంతవరకు నేను ఎప్పుడు రిటైల్ కౌంటర్లోనే వ్యాపారం చేస్తున్నాను బెడ్ షాపులు చేసిన వ్యక్తిని కాదు కానీ వీళ్ళు బెడ్డు షాపుల్లో పల్లెల్లో వ్యాపారం చేయడం వల్ల అక్కడ నుంచి నాకు కౌంటర్కి రావాల్సిన వ్యాపారం మీద ఎఫెక్ట్ పడుతుంది దీన్ని నేను ఈ విలేకరుల ముఖంగా నేను ఏం తెలియజేస్తున్నానంటే నేను గవర్నమెంట్ కు రెండలు కట్టి నష్టపోతున్నాను కాబట్టి గవర్నమెంట్ అంటే అటు పోలీసులు కావచ్చు లేకపోతే ఇటు ఎక్సైజ్ శాఖ వాళ్ళు కావచ్చు లేకపోతే ఎక్సైజ్ మంత్రి గారు కావచ్చు నేను గవర్నమెంట్కి రైట్ రాయలుగా అప్పుడు తెచ్చి వైన్ షాప్ వ్యాపారం నిర్వహిస్తున్నాను నన్ను బిజినెస్ చేసుకుని ఇవ్వకుండా ఎమ్మెల్యే అనుచరులు పోలీసుల వారి సహకారంతో లోకల్ పోలీసుల వారి సహకారంతో నన్ను ఇబ్బందికి గురి చేస్తున్నారు కాబట్టి ఈ విషయంలో నాపై దయ ఉంచి వారిపై చర్య తీసుకుంటారని ముఖంగా నేను అందరికి తెలియజేస్తున్నాను